Hello guys, welcome back to మన శాంతిపురం. ఈరోజు మనం ఎక్కడికి వచ్చేసినామో మీకైతే ఇప్పటికీ అర్థమైపోయి ఉంటుంది. మనమైతే ఈరోజు చిక్బల్లాపూర్లోని ఇషా ఫౌండేషన్కి అయితే వచ్చేసినాము. లొకేషన్ అయితే మొత్తం సూపర్ అయితే ఉండింది, దిమ్మ ఖరాబ్ అయ్యేట్టు అయితే ఉండింది. ఎంత పీస్ఫుల్గా ఉందంటే ప్రదేశం అయితే అంత సూపర్గా ఉంది. నేనైతే ఈ ప్లేస్ విజిట్ చేయడం అయితే ఇదే ఫస్ట్ టైము. నేను కోయంబత్తూరులోని ఇషా ఫౌండేషన్కి అయితే వెళ్ళాను. చిక్బల్లాపూర్కి రావడం ఇదే ఫస్ట్ టైము. చుట్టూ కూడా కొండలు ఉన్నాయి, మధ్యలో అయితే శివ స్టాచ్యూ అయితే ఉంది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది లొకేషన్. మీరు ఎవరైనా ఈ ప్లేస్ని విజిట్ చేసింటే కమెంట్ చేయండి, ఎప్పుడు విజిట్ చేశారు, అలాగే లొకేషన్ ఎలా ఉందో కూడా ఒకసారి మీరు చూసింటే కమెంట్ చేయండి. అక్కడ ఎంట్రీ అయినప్పటి నుంచి ఎగ్జిట్ అయ్యే వరకు కూడా అక్కడ మైండ్ ఎంత పీస్ఫుల్గా అంటే అంత పీస్ఫుల్గా ఉన్నింది. ఇంత మంచి ఎక్స్పీరియన్స్ని నేను ఎప్పుడూ అయితే ఇంతకుముందు ఎక్కడ కూడా ఫేస్ చేయలేదన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్న ప్లేస్ కూడా స్టాచ్యూకి ఆపోజిట్లో అయితే ఉంటుంది. అక్కడైతే వీడియో తీయకూడదన్నారు, అందుకే నేను అక్కడైతే వీడియో తీయలేదు. దూరం నుంచి అయితే నేను చూపిస్తున్నాను. ఈ ప్లేస్లో అయితే చాలా మంది కూర్చొని మెడిటేషన్ చేస్తూ ఉంటారు. మేము కూడా అక్కడ కొద్దిసేపు కూర్చొని మెడిటేషన్ అయితే చేసాము. మైండ్ అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉండింది. నేను వీడియో దూరం నుంచి తీస్తున్నా కూడా అక్క అక్కడ నిల్చుకున్నాకైతే వీడియోస్ తీయకూడదు, ఇక్కడ వీడియోస్ తీయకూడదు అని అయితే చెప్పింది. సరేలేక ఇంకా తీయననేసి వచ్చేసినాను. శివుని పైన ఆత్మవిశ్వాసం పెట్టి గట్టిగా నమ్ముకుంటే శివుడు ఎటువంటి వరాలైనా ఇస్తాడని పురాణాల్లో చెప్పారు. రామాయణంలో ఉన్న రావణాసురుడు కూడా మన శివభక్తుడే. చాలా మందికి రావణాసురుడు అంటే నచ్చడు, కానీ రావణాసురులో కూడా మనం నేర్చుకోవాల్సిన విషయాలు అయితే కొన్ని ఉంటాయి. పరాయి స్త్రీని బంధించడం తప్పే, కానీ తన బందీలో ఉన్నా కూడా తన అంగీకారం లేకుండా తనని తాకని కూడా తాకలేదు రావణాసురుడు. ఎప్పుడు కూడా ఎవరిని దూషించకూడదు, ఎందుకంటే మనం విన్నది మనం చూసింది నిజమని అయితే మనం నమ్మకూడదు. ఒక్కొక్కసారి మన కళ్ళు మన చెవులు కూడా మనల్ని మోసం చేస్తాయి. ఈ సృష్టిలో చెడ్డవారంటూ ఎవరు లేరు. ఆడించేవాడు ఆయన, ఆడేవాళ్ళు వీళ్ళు. ఆయన ఆడించినట్టు ఈ జీవులు ఆడతారే గాని అంతేగాని వాళ్ళ స్వయబుద్ధి కోసం అయితే ఎవరు కూడా అలా చేయరు. ఈ సృష్టిలో చెడ్డవారంటూ ఎవరు ఉండరు. ఆ పరిస్థితిని బట్టి ఆ సమయాన్ని బట్టి వాళ్ళకు తోచిన పనిని అయితే చేస్తారు, అంతేగాని వాళ్ళు కావాలని అయితే ఎవరు కూడా చేయరు. శివుడికి ఎన్ని పేర్లు ఉన్నాయో మీకైతే తెలిస్తే అయితే కమెంట్ చేయండి కమెంట్ సెక్షన్లో. ఇప్పుడైతే మనం స్టాచ్యూ దగ్గరకు అయితే వచ్చేసినాము. ఇప్పుడు మీరు చూస్తున్న ప్లేస్ అయితే స్టాచ్యూకి ముందరే అయితే ఉంటుంది. ఇక్కడంతా వీడియోస్ తీయడానికి మొబైల్స్ అయితే అలో చేయరు. నేను మీకు అందరికీ చూపించడం కోసం అయితే వీడియో అయితే తీసుకొచ్చాను. ఇక్కడ కూడా చాలా మంది అయితే కూర్చొని ప్రశాంతంగా మెడిటేషన్ అయితే చేస్తున్నారు. నాకు కూడా కొద్దిసేపు కూర్చోవాలని అయితే అనిపించింది. కొద్దిసేపు కూర్చొని అలా చూస్తూ ఉండిపోయాను అనమాట. ఇక స్టాచ్యూని ఒక రౌండ్ వేసేద్దామని అయితే నేను మా ఫ్రెండ్స్ అయితే వచ్చేసినాము. ఇక్కడ ఎవరు చూసినా ఫోటోలు ఫోటోలు ఫోటోలు. మా వాడైతే ఫోటోలతో నన్ను చంపేసినాడు అనమాట. ఇక్కడ ఒక ఫోటో తీయ, అక్కడ ఒక ఫోటో తీయ అనేది. నాకైతే పెద్దగా ఫొటోస్ మీద ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే నేను వీడియోనే ఫోకస్ చేస్తాను అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో అయితే ఫొటోస్ దిగుతూ ఉన్నారు. నాకైతే భయం వేసింది, పాపం శివయ్య ఎలా భరిస్తాడో వీళ్ళని అనుకున్నాను.
నైట్ టైంలో లేజర్ షో కండక్ట్ చేస్తారంట. మేమైతే నైట్ వరకు అయితే స్టే చేయలేదు, ఎందుకంటే మేము బస్సులో వచ్చినాము పీజీ నుంచి, బెంగళూరు నుంచి. అందుకే మేము నైట్ వరకు స్టే చేయలేకపోయినాము. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా లేజర్ షో చూడాలని అయితే అనుకుంటున్నాను నేను కూడా. నేను ఎన్ని వీడియోస్ తీసుకొని వచ్చినా కూడా మా వాళ్ళు అయితే ఫోటో సెక్షన్ అయితే ఇంకా కంప్లీట్ కాలేదు. ఎన్ని యాంగిల్స్ అంటే అన్ని యాంగిల్స్లో ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇక స్టాచ్యూ ముందరే లడ్డు ప్రసాదం అయితే ఉండింది. 20 రూపీస్ ఒక లడ్డు, నువ్వుల లడ్డు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుండింది. నేను ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇలాంటి నువ్వుల లడ్డు అయితే టేస్ట్ చేయలేదు. ఈ నువ్వుల లడ్డు ప్రసాదం కిందే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా అంటే చాలా మంచిది. చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి నువ్వులతో. మార్నింగ్ వచ్చేటప్పుడు అయితే టిఫిన్ చేసి వచ్చినాము. ఇప్పుడైతే టైం మధ్యాహ్నం 3 గంటలు అయితే ఉంది. కడుపులో గుడుగుడు అంటా ఉంది. ఇక లేట్ అవుతుంది, బయలుదేరిపోదాం అనేసి అయితే మా వాళ్ళు అయితే బయలుదేరిపోయారు. నేను ఇక సరే ఉండండి ఒక వీడియో తీసేసుకుంటాను అనేసి అయితే నేను తీసుకుని అయితే వచ్చేసినాను. మనం ఇక వెళ్ళిన చోట సైలెంట్గా ఉంటామా? లేదు, ఏదో ఒక దూల పని చేస్తాం. అలాంటిది ఇది. Thank you guys.